Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు మనం ఈ వీడియోలో కానిస్టేబుల్ జాబ్ ఎలా సాధించాలి, ఫస్ట్ ఏముంటుంది, తర్వాత ఏముంటుంది, మళ్ళీ లాస్ట్లో మెయిన్స్ ఎగ్జామ్స్లో ఎన్ని మార్క్స్ రావాలి, ఇలా అన్ని వివరాలు తెలుసుకుందాం. ఈవెంట్స్లో మనం ఎన్ని మార్కులు వస్తే జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి, ఈవెంట్స్ ఎలా ఉంటాయి, ఈవెంట్స్లో ఏమేమి ఉంటాయి, క్వాలిఫై ఏమి ఉంటాయి, మార్క్స్ దేనికి ఉంటాయి, అలాగే ఎగ్జామ్ ఎన్ని మార్కులకు ఉంటుంది, మనకి ఎన్ని మార్క్స్ వస్తే క్వాలిఫై అవుతాము, ఇలా అన్ని వివరాలు తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ మనం ముందుగా చూసుకున్నట్టయితే ఏజ్ ఎంత ఉండాలి, హైట్ ఎంత ఉండాలి, అలాగే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఎంత ఉండాలి, ఈవెంట్స్లో ఎన్ని మార్కులు ఉంటాయి, ఇలా అన్ని వివరాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనం ఫస్ట్ ఏజ్ చూసుకున్నట్టయితే కానిస్టేబుల్కి ఎయిటీన్ నుంచి ట్వంటీ త్రీ ఇయర్స్ మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళైతే అప్లై చేసుకోవచ్చు. మరియు రిజర్వ్ కేటగిరీ వాళ్ళకి five years extra age relaxation అయితే ఉంది. దీని లోపు ఉన్న వాళ్ళు మాత్రమే కానిస్టేబుల్ జాబ్కి హోప్ అయితే పెట్టుకోవచ్చు. ఇక జియో ఫార్టీ సిక్స్ అని ఒకటి వచ్చింది, అది ఉంటుందో లేదో తెలియదు, అందుకే దాని గురించి మనం ఇప్పుడు మాట్లాడుకోవట్లేదు. ఇక హైట్ చూసుకున్నట్టయితే one sixty seven point six అయితే మీరు ఖచ్చితంగా హైట్ అయితే ఉండాలి. ఎవరైతే తక్కువ హైట్ ఉంటారో మీరు వేరే జాబ్కి అయితే ప్రిపేర్ కండి. ఎందుకంటే మీరు ఇప్పుడు ఈవెంట్స్ దాకా వెళ్ళినా కానీ మీరు అక్కడ హైట్లో వెళ్తారు, మీకు అప్పుడు చాలా బాధ అవుతుంది. అందుకనే ఇప్పుడు అయితే మీరు హైట్ తక్కువ చూసుకోండి, ఒకసారి మీ హైట్ చూసుకోండి. ఎక్కువ ఉంటేనే వన్ సిక్స్టీ ఎయిట్ ఉంటేనే మీరైతే ప్రిపేర్ కాండి. కానిస్టేబుల్కి అయినా ఎస్సీకి ఎస్ఐకైనా అదే హైట్. అందుకనే మీరైతే హైట్ అయితే ఒకసారి చూసుకోండి, ఆ తర్వాత మీరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇక క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే కానిస్టేబుల్గా వచ్చేసి ఇంటర్ పాస్ అయితే సరిపోతుంది. మీరు జస్ట్ ఇంటర్ పాస్ అయితే మీరైతే కానిస్టేబుల్కి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఈవెంట్స్లో మనం చూసుకున్నట్టయితే మనకు వంద మార్కులు అయితే ఉంటాయి. మనం ఎగ్జామ్ టోటల్గా చూసుకున్నట్టయితే దానికి కూడా వంద మార్కులు అయితే ఉంటాయి. అంటే ఎగ్జామ్ టూ హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, కానీ మనకు దానికి బై టూ చేసి హండ్రెడ్ మార్క్స్కి అయితే మనకైతే క్యాలిక్యులేట్ అయితే చేస్తారు. అందుకే అది వంద మార్కులు, ఇది వంద మార్కులు. మనం చదువుపై ఎంతైతే పెట్టాలో ఈవెంట్స్లో కూడా అంతే ఫోకస్ చేయాలి, అప్పుడే మనకు జాబ్ అయితే వస్తుంది. ఇక మీకు ప్రిలిమ్స్లో ఎన్ని మార్క్స్ వస్తే మీరైతే ఈవెంట్స్కి క్వాలిఫై అవుతారు, దాని గురించి అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మీకు మొత్తం ప్రిలిమ్స్ వచ్చేసి రెండు వందల మార్కులకైతే అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వారికి వచ్చి సిక్స్టీ మార్క్స్ అయితే సరిపోతుంది. రెండు వందల మార్కులకి సిక్స్టీ మార్క్స్ వస్తే సరిపోతుంది, మీరైతే ఈవెంట్స్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇక ఓబీసీ వారికి చూసుకుంటే సెవెంటీ మార్క్స్ అయితే రావాలి. ఎవరికైతే సెవెంటీ మార్క్స్ వస్తాయో టూ హండ్రెడ్ మార్క్స్కి వాళ్ళైతే ఈవెంట్స్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇక ఓసీ వారికి చూసుకుంటే ఎయిటీ మార్క్స్ అయితే రావాలి. వీరైతే ఎయిటీ మార్క్స్ వస్తాయో వాళ్ళైతే ఈవెంట్స్కి అయితే ఎలిజిబుల్ అవుతారు.
మీకు sixty marks, seventy marks, eighty marks అంటే పెద్ద మ్యాటర్ కాదు. నేను కింద డిస్క్రిప్షన్లో ఒక వీడియో పెడతాను, ఆ వీడియో అయితే చూడండి. మీకు ఏ సబ్జెక్ట్ నుండి ఎన్ని మార్కులు వస్తాయి ఇలా మొత్తం మీకైతే అర్థమవుతుంది. ఇక్కడ మనకు టూ హండ్రెడ్ మార్క్స్కి సిక్స్టీ, సెవెంటీ, ఎయిటీ మార్క్స్ అనేది పెద్ద విషయం అయితే కాదు. ఏ సబ్జెక్ట్ నుండి ఎన్ని మార్కులు వస్తాయని నేను ఒక వీడియో అయితే తీశాను. ఆ వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ చేసి చూడండి. అప్పుడైతే మీకు ఏ సబ్జెక్ట్స్ అవుతే ఈజీగా ప్రిలిమ్స్లో పాస్ అవుతామని మీకైతే ఒక క్లారిటీ అయితే వస్తుంది. అందుకే ఒకసారి అయితే వీడియోని అయితే చెక్అవుట్ చేసి చూడండి. మీరు ప్రిలిమ్స్లో క్వాలిఫై అయ్యాక మీకు తర్వాత రన్నింగ్ అయితే ఉంటుంది. రన్నింగ్ మీరు ఫైవ్ మినిట్స్ టెన్ సెకండ్స్ లోపు కొడితేనే మీకు అయితే మీకైతే ఎయిటీ ఫైవ్ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకైతే ఈజీగా ఏదో ఒక రా ఏదో ఒక జాబ్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత మీకు లాంగ్ జంప్ అయితే ఉంటుంది, ఫోర్ మీటర్స్. ఇదైతే మీరు జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. పోయిన నోటిఫికేషన్లో టూ థౌజండ్ ట్వంటీ టూ నోటిఫికేషన్లో చూసినట్టయితే లాంగ్ జంప్లోనే ఎక్కువ మంది అయితే ఫిల్టర్ అవ్వడం అయితే జరిగింది. అందుకే మీరు లాంగ్ జంప్ పైన అయితే ఎక్కువ అయితే ఫోకస్ అయితే చేయాలి. తర్వాత షార్ట్ పుట్ అయితే ఉంటుంది. ఇదైతే మీకు సెవెన్ మీటర్స్ అయితే ఉంటుంది. ఇదైతే ఈజీగా మీరు క్వాలిఫై అవ్వగలరు. ఎవరైనా ఇదైతే ఈజీగా చేయగలరు. మీరైతే లాంగ్ జంప్ పైన అయితే ఎక్కువ ఫోకస్ చేయాలి, అలాగే రన్నింగ్ పైన కూడా. దీనిలో మీకైతే ఓన్లీ రన్నింగ్లోనే ఓన్లీ మార్క్స్ అయితే యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు అయితే క్వాలిఫై నేచర్ మాత్రమే. Events అయిపోయి మెయిన్స్లో వచ్చినట్టయితే మెయిన్స్లో చూసుకున్నట్టయితే మనకు హండ్రెడ్ ప్లేస్ వస్తేనే జాబ్ అయితే వస్తుంది. మీరు Events ఎయిటీ మార్క్స్ వచ్చినా కానీ, అంటే మీరు ఫైవ్ థర్టీ ఫైవ్ థర్టీ లోపు కొట్టినా మీకైతే ఎయిటీ మార్క్స్ అయితే వస్తాయి. మళ్ళీ ఇవి హండ్రెడ్ మార్క్స్ మెయిన్స్లో మీరు హండ్రెడ్ స్కోర్ చేస్తే ఇవి బై టూ చేసుకుంటే ఈ fifty marks, total one thirty one thirty marks మీకైతే ఏఆర్ కానిస్టేబుల్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఏఆర్ మిస్ అయినా కానీ ఒకవేళ టీఎస్ఎస్పీ కానిస్టేబుల్ అయితే పక్కా రావడం అయితే జరుగుతుంది. అందుకే మీరు Events ఎక్కువ ఫోకస్ చేయడానికి అయితే ట్రై చేయండి. రన్నింగ్ పైన అయితే ఎక్కువ ఫోకస్ చేయండి. మీరు రన్నింగ్ రన్నింగ్లో మీరు అయితే ఫైవ్ థర్టీలో కొడితే మీకైతే ఎయిటీ మార్క్స్ అయితే వస్తాయి. మీకైతే ఏదో ఒక జాబ్ అయితే ఖచ్చితంగా రావడం అయితే జరుగుతుంది. ఇలాంటి జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. అప్పుడే మన వీడియోస్ మీకు త్వరగా అందుతాయి. Thank you.